రాత్రి కాల ప్రార్థన. సకల స్తోత్రాలకు అర్హుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదాలకు వేల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా తండ్రి, ఎంత గొప్ప తండ్రివి నాయన, ఎంత గొప్ప ప్రేమమూర్తివి తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా, సకలము తండ్రి మీ మాట చొప్పున జరిగిస్తున్న దేవా, మీకు స్తోత్రం తండ్రి. కృపగల తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మేము ఈ రాత్రికాల సమయమున తండ్రి ఈ విధంగా ప్రార్థిస్తున్నామంటే అది మీ చిత్తమే కదయ్యా. దేవా తండ్రి, ఎంత గొప్ప తండ్రివి నాయన. దేవా, మేము మా తల్లి గర్భంలో రూపింపక మునిపే తండ్రి మా దినములన్నీ లెక్కించి తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో దేవా, సకలము తండ్రి మీ చిత్తానుసారంగా జరిగించుటకు మాకు తగిన జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. మీకు స్తోత్రం ప్రభువా. దేవా, ఇదిగో తండ్రి, మా సహోదరి సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, మా స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా జీవితాల్లో ప్రభువా ఎన్నో లోటుపాట్లు తండ్రి, నిరాశ నిస్పృహల మధ్య కొట్టుమిట్టాడుచుండగా దేవా మీ కృప చూపించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మీరు మాట మాత్రం సెలవిస్తే మేము బ్రతుకుతామయ్యా. ఇదిగో ప్రభువా, ఒక మాట సెలవిస్తే చాలయ్యా. దేవా, ఒక్క మాట సెలవిస్తే మేము బ్రతుకుతామయ్యా. మా జీవితాల్లో దేవా ఎన్నో ఆటుపోట్లు తగిలి ఉండొచ్చు, కానీ ప్రభువా ఇదిగో తండ్రి మేము బ్రతికి ఉన్నామంటే అది మీ చిత్తమే కదయ్యా. దేవా, ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమైన ప్రభువా, మరి ముఖ్యంగా తండ్రి మా సహోదరి సహోదరులకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ బిడ్డలు ప్రభువా నీ చెంతకు చేరి, మీ పాదాల చెంతకు చేరి తండ్రి కన్నీరు విడుచుతూ ప్రభువా మీ వైపు చూస్తూ మొర్రపెట్టుచుండగా తండ్రి వారి కన్నీటిని తుడవండి నాయన. దేవా, వారి కన్నీటిని ఒక బుడ్డిలో దాచానని మీరు చెప్తున్నారు కదా తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, ఆ కన్నీటికి కారణమైన ప్రతి బాధను తీర్చండి నాయన. ఇదిగో తండ్రి, ఆ కన్నీటిని సమస్త వ్యధను తండ్రి తీసివేయండి తండ్రి. ఇదిగో దేవా, సకలము తండ్రి మీ చిత్తానుసారంగా జరిగించండి నాయన. వ్యాధులు బాధలు తండ్రి, బంధకములు నాయన, ఇదిగో తండ్రి సమస్తమును తండ్రి, ఇదిగో ప్రభువా మీరి కృపచేత మీ ప్రేమ చేత తండ్రి తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, మీరు తప్ప మాకు ఎవరున్నారు నాయన ఈ లోకంలో? ఇదిగో ప్రభువా, కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి, లోక ఆశలు జీవపు డమ్మము మా జీవితాల్లో లేకుండా తండ్రి మీ కృపాహస్తముల కింద దీన మనసుకులై ఉండుటకు మాకు సహాయం చేయండి రాజా. మీకు స్తోత్రం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో నా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును తీర్చండి నాయన. మీకు స్తోత్రం అయ్యా. దేవా, తీర్చగల గొప్ప తండ్రివి నాయన. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో మీ వైపు చూస్తూ తండ్రి మొరపెడుచుండగా తండ్రి సమస్తమును తండ్రి మీ చేతికి అప్పచెపుతుండగా తండ్రి సహాయము చేయండి రాజా, సహాయము చేయండి అయ్యా. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం నాయన, కన్నీరు విడుస్తున్నాం తండ్రి, మూలుగుచున్నాము తండ్రి. మాకు సహాయం చేయండి రాజా. మీకు వందనాలయ్యా తండ్రి, మీకు స్తోత్రాలయ్యా తండ్రి. ఇదిగో ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రం ప్రభు.
మీరు మా ప్రార్థన ఆలకిస్తున్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. మీకు వందనాలు, మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నడిపించినందుకు మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయమున తండ్రి మరొకసారి తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.